Hi friends, welcome to my channel Na Chinni prapancham. దేవుడి సామాన్లు కడగడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేకుండా మనం ఇంట్లో ఒక లిక్విడ్ కానీ ప్రిపేర్ చేసుకుంటే ఆ లిక్విడ్తో ఎన్ని సామాన్లైనా సరే చిటికలో కడిగి పక్కన పెట్టేసుకోవచ్చు. కానీ ముందుగా చేయాల్సిన ఒక పని అయితే ఉంది. మామూలుగా ఆయిల్ మార్కలు, ఆయిల్ అవంతా ఉంటాయి కదా, అవన్నీ నీట్గా విమ్ లిక్విడ్తో వేసి మనం గిన్నెలు తోముకున్నట్లు అన్నీ నీట్గా తోమేసి ఆ తర్వాత ఈ లిక్విడ్లో కనుక వేసుకుంటే ఇలా తల తల మెరిసిపోతాయి అన్నమాట. ఒక్కొక్కటి చూడండి ఎంత చక్కగా నీట్గా తెల్లగా వచ్చేసాయి. రాగి సామాన్లు అయితే ఇంకా చెప్పాలంటే చాలా క్లియర్గా వచ్చేస్తాయి అన్నమాట. ఏం ఎక్కడ ఒక్క మచ్చ కూడా ఉండదు, నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేస్తాయి. కానీ మనం చేయాల్సిన పనల్లా ఒక్కటే అనమాట. ఆయిల్ మరకలు లేకుండా ముందు మనము పొడి బట్టతోనే తుడిచేసుకొని పెట్టుకోవచ్చు, లేదంటే విమ్ లిక్విడ్ వేస్తే ఇంకా జిడ్డు మరకలు అలాంటివి కూడా ఏమి ఉండవు. నీట్గా మనం ఆ లిక్విడ్లో వేసేసి కరెక్ట్గా ఒక పది నిమిషాలు ఉంచామంటే చాలు, తల తల మెరిసిపోతాయి అన్నమాట. మనం ఎక్కువ సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు, పీతాంబరి పౌడర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క లిక్విడ్ అనమాట. ఈ ఒక్క లిక్విడ్తో మనం ఎన్ని సామాన్లు అయినా సరే నీట్గా క్లియర్ క్లీన్గా చేసేసుకోవచ్చు. కరెక్ట్గా పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంతకీ ఈ లిక్విడ్ ఎలా ప్రిపేర్ చేశాను అంటే, ఈ లిక్విడ్లో లైమ్ సాల్ట్ ఉంటుంది కదా, ఆ లైమ్ సాల్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలాగే విమ్ లిక్విడ్ కొంచెము, కళ్ళుప్పు, బేకింగ్ సోడా, మనం ఏదైనా డిటర్జెంట్ టైడ్ కానీ ఏరియల్ కానీ రిన్ కానీ ఏదైనా పర్లేదు, అది వేసి లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకొని మనం నీట్గా ఆయిల్ మార్కులు మొత్తం పోయేలాగా మనం క్లీన్ చేసుకున్నాం కదా, అవన్నీ తీసి మనం ఈ లిక్విడ్లో వేసేస్తే ఇక్కడ చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. రాగి పాత్రలు అయితే చాలా నీట్గా క్లీన్గా వచ్చేసాయి అన్నమాట. వెండి సామాన్లు అయినా సరే నీట్గా వచ్చేస్తాయి. కానీ మనం చేయాల్సినంత ముందు ఏంటి అంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి సబీనా పౌడర్తో అయినా పర్లేదన్నమాట. నీట్గా తుడిచేసుకుంటే అయిపోతుంది. ఈ లిక్విడ్లో వేస్తే నీట్గా వచ్చేస్తాయి.